నమస్తే అండి, నాయుడు గారి వ్యవసాయం చూద్దాం రండి. చూడండి, ఇది ఒక 3 ఇయర్స్ అయిందండి ఈ ములం చెట్టు. ఆ ములక్కాయలు కాసాయండి, కానీ ఇంతగా ఎప్పుడు కాయలేదు. చూడండి, ఇది స్వీట్ కార్న్ అండి. ఈరోజు కోసామండి. వర్షం పడుతుంది, అలాగే మొక్కల్లోకి వెళ్ళాలనిపించింది, చూసాము, చాలా బాగా వచ్చాయండి. వస్తే ఒక డజన్ వరకు కోసామండి. చూడండి, ఫుల్గా ఉన్నాయండి. పొత్తులు కూడా భలేగా వచ్చాయి, ఫుల్గా పెద్ద గింజలు చాలా బాగున్నాయి. చూడండి, ఒక 11, 12 కోసామండి. అన్నీ కూడా ఫుల్గా ఉన్నాయండి గింజలు, చాలా బాగున్నాయి. అలాగే ఇదిగోండి, ఇదేమో ఆనప చెట్టు అండి, పొడుగు ఆనప అంటాం కదండి, పొడుగు ఇవి. ఇవి సీడు మేము విత్తనాలు కట్టినవేనండి, అంటే లాస్ట్ ఇయర్ది ఈ విత్తనం, అది ఉంచి మళ్ళీ మొక్కలు వేసామండి. వేస్తే చూడండి బాగా వచ్చాయి. ఒక కాయ కూడా కోసామండి, ఆ వీడియో తీయలేదు. చూడండి, ఇదిగోండి, ఇదిగోండి, ఇది మెంతికూర అండి. నైట్ నానబెట్టేసి వాటర్ తాగుతాము. అలాగే రోజు నానబెట్టిన వల్ల చూడండి చిన్న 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 చిన్నగా ఎలాగొచ్చాయో అవండి. ఇదండి తెల్ల గోంగూర అండి. నేను ఆన్లైన్లో తెప్పించాను, ఏం మంచిగా లేవండి. 30 రూపాయలకి కనీసం ఒక 30 కాడలు కూడా లేవండి. వేస్ట్ అనిపించింది నాకు. తెల్ల గోంగూర అని చెప్పేసి తెప్పించాను, 30 రూపాయలు అండి ఆ సీడు. ఇది మా గోంగూర అండి. అంటే మేమంటే లాస్ట్ ఇయర్ ఇవి నేను కొయ్యకుండా వదిలేసామండి. వదిలిస్తే వాటికి విత్తనాలు వచ్చాయి. వస్తే ఏం చేసాం తెలుసండి, మొత్తం ఆ విత్తనాలన్నీ తుంచి దాసామండి ఎండబెట్టి. దాసిన తర్వాత ఆ సీడ్ని మళ్ళీ జల్లలేదండి, ఆ రాలినవే అక్కడ వచ్చాయండి. వస్తే అవి తీసేసి కూర కోసం అని తీసుకొచ్చాము. కూర కోసం తీసుకొచ్చి ఆ ఆకులన్నీ తుంచేసి మళ్ళీ అవి తీసుకెళ్ళి ఉడిసేసామండి మొక్కలు. ఉడిస్తే చూడండి, మీకు అవి చూపించేది అందుకేనండి. ఇవి ముందు కోసి కూరకని కోసేసి అవి తీసుకెళ్ళినవండి. ఉడిస్తే మొత్తం చిక్కేస్తాం కదండి అది. ఇది ఎర్ర గోంగూర అండి. ఇది కూడా లాస్ట్ ఇయర్దేనండి. ఎలాగొచ్చిందో ఆ మొక్క వచ్చింది ఎర్ర గోంగూర. ఇదేనటండి మంచి గోంగూర, తినడానికి బాగుంటుందట. అది పుల్లగా, ఇది పుల్లగా ఉండదండి. నేను ముందు చూపించింది చాలా పుల్లగా ఉంటుందండి బాబోయ్. ఇదిగోండి, ఇది వంగ చెట్టు, ఇది కూడా లాస్ట్ ఇయర్దేనండి. ఇదిగోండి, ఒక్క చెట్టుకి ఎన్ని కాయలు వచ్చాయో చూడండి. అందుకే వీడియో తీసాను. ఈరోజు హార్వెస్ట్ అండి ఇది మాది.